ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో వెంచేసి ఉన్న గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారు పరివార సహదేవతామూర్తుల రంగులు మహోత్సవం రెండేళ్లకు ఒకసారి జరిగే ఉత్సవం. అందులో భాగంగా గురువారం తెల్లవారుజామున అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించి అంతరాలయంలోని విగ్రహాలను బయటకు తీసుకువచ్చి మండపంలో పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవ విగ్రహాలు తలపై పెట్టుకుని పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. భక్త బృందాల కోలాటాలు, కొమ్ములు ధరించి నృత్యాలు, వివిధ రూపాలలో అలంకరణలు భక్తులను అలరింపచేస్తుండగా గ్రామస్తుల పూజలతో ప్రధాన వీధి గుండా గ్రామ రంగుల మండపంకు చేర్చగా పూజల అనంతరం సీఐ జానకిరాయ్ పర్యవేక్షణలో పటిష్టమైన బందోబస్తు నడుమ ఒక్కో విగ్రహంను ఒక్క ఎడ్లబండి మీద చేర్చి పదకొండు ఎడ్లబండిపై జగ్గయ్యపేటకు తీసుకువెళ్లనున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి విగ్రహాలకి అడ్డం ఎవరు నిలబడకండి, దారి ఇవ్వాలండి. వారు పొద్దుటి నుంచి మోసుంటారు, అలసిపోయి ఉంటారు. దయచేసి సహకరించాలండి. భక్తులంతా సహకరించాలండి. అమ్మవారి విగ్రహాలు దించిన తదుపరి అందరికీ దర్శన భాగ్యం ఉంటుంది. భక్తులందరూ సహకరి.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ వారి ఆధ్వర్యంలో పట్టణంలో ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ బోసుబొమ్మ సెంటర్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం బిల్డింగ్ వర్కర్స్ కి అమలు చేస్తున్న పథకాలను మన ప్రభుత్వం కూడా అమలు చేయాలని, బిల్డింగ్ వర్కర్స్ కుటుంబాలకు ఇన్సూరెన్స్ అమలు చేయాలి. ప్రమాదంలో గాయపడ్డ వర్కర్స్ కి ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి సహాయం చేయకపోగా పట్టించుకోక రోడ్డున పడుతున్న కుటుంబాలు ప్రభుత్వం స్పందించి తాపీ వర్కర్స్ కుటుంబాలను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
తాపి తట్టా మెట్ట గుండు దారం, నెత్తురు చెమటే మా జీవనదారం.
ప్రతి నెల ముప్పైవ తేదీ కళ్లకు గంతలు కట్టుకుని గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ విజయవాడ ఊర్మిళ నగర్ కార్యాలయంలో నిరాహార దీక్ష చేయడం ద్వారా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్ఆర్ నాగరాజన్ మాట్లాడుతూ మహాత్మా గాంధీని హత్య చేసి ఇప్పటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయిందని, మహాత్మా గాంధీని చంపిన గాడ్సే గురించి గొప్పగా చెప్పుకునేవారు ఈ దేశాన్ని పాలిస్తున్నారన్నారు. మహాత్మా గాంధీ సిద్ధాంతాలను మంటకలుపుతున్నారు. గాంధీ పేరు పార్లమెంటు సమీపంలో లేకుండా చేస్తున్నారని, మహాత్మా గాంధీ చరిత్ర కలిగిన పాఠ్య పుస్తకాలను తొలగించారని, అన్ని మతాలు ఒకటిగా ఉన్నంత వరకే ప్రజలు సుఖ సంతోషాలతో జీవించగలుగుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంగారు భారతి తదితరులు పాల్గొన్నారు.
తరం ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? ఈ మాటలో ఉన్న అర్థాన్ని గుర్తించాలి. ఈరోజు మహాత్మా గాంధీ గారిని డెబ్బై ఏడు సంవత్సరాల హత్య చేసి, అతి దారుణంగా హత్య చేసిన తర్వాత డెబ్బై ఏడవ సంవత్సరం ఇది. నిండు ఇన్ని సంవత్సరాలలో గాడ్సే గురించి గొప్పగా చెప్పుకునే వాళ్ళు ఈ దేశాన్ని పాలించే స్థాయి. మరి గాంధీ గారి సిద్ధాంతాలని మంట కలుపుతున్నారు. గాంధీ అనే పేరు సమీప కాలంలో పార్లమెంట్లో లేకుండా చేయాలని ప్రయత్నం చేశారు. గాంధీ గారు చరిత్రని పాఠ్యపుస్తకాల్లో నుంచి తొలగించారు. ఇలాగా గాంధీ గారిని స్వచ్ఛ భారత్కి ఫార్మాలిటీకి పెట్టుకొని ముందడుగులు వేసి ఆ రూట్లోనే వెళ్ళి వాళ్ళు ఒక రూట్ మ్యాప్ వేస్తున్నారు. అతి ఘోరాతి ఘోరమైన మత సిద్ధాంతవాదులు ఒక రాష్ట్రం, ఒక దేశంలో మత సమైక్యతకి ఏ విధమైన న్యాయాన్ని చేయలేరు. ఇక్కడ అన్ని మతాలు ఒకటిగా ఉన్నంత వరకే ప్రజలు సంతోషంగా సుఖ. మంచి బిడ్డ లేడు, సోదరికి మంచి సోదరుడు లేడు, మంచి స్నేహితుడిని చూడలేం, మంచి నాయకుడిని చూడలేం. ఈరోజు నాయకులంతా తాగేసి తిరిగే వాళ్ళే ఉన్నారు. ఇట్లాంటి తాగుబోతుల నాయకులైతే ఈ దేశంలో వచ్చేసి మద్యపానం నిషేధం అనేది ఎవరు పోరాడేది? పోరాడాల్సిన నాయకులు తాగడానికే పోరాడుతున్నారు, దాన్ని ఆపడానికి ఎవరు పోరాడట్లేదు. కనుక అంబేద్కర్ గారికి పెద్దదిగా స్టాట్యూ పెట్టామన్నారు. ఆ సిద్ధాంతాన్ని పాటించని మీకు ఆ స్టాట్యూ పెట్టడం వల్ల ఓట్లు వస్తాయి అనే ఆలోచనే తప్ప, గాంధీనగర్లో ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం గాంధీ గారి శిలా విగ్రహం లేదు అనేది ఒక కొరతగా ఉండిపోయింది. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎవరికీ లేదు ఈ ప్రభుత్వాలకి. గాంధీ గారి మూలంగా ఓట్లు దెబ్బతింటాయి అనంటే అప్పుడు గుల్లా తలకెక్కుద్ది, అప్పుడు గుల్లా తలకెక్కుద్ది, అప్పుడు దాని గురించి ఆలోచిస్తారు. అప్పుడు దాకా గాంధీ గారు గుర్తుండరు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడే ఇది వచ్చేసి హిట్లర్ పరిపాలన అనేది, ఈ పరిపాలనా విధానం వచ్చేసి ఘోరంగా ఉందనేది అప్పుడే సత్యాగ్రహ పోరాటం వచ్చేసి అందరూ రోడ్డుకు వచ్చారు ఆ పార్టీ వాళ్ళు.
Saint Ann's College of Engineering and Technology Chirala విద్యార్థులు టెక్ మహీంద్రా కంపెనీకి ముప్పై మంది ఎంపికైనట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఇటీవల టెక్ మహీంద్రా కంపెనీ వారి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కొరకు నిర్వహించిన ప్రాంగణ ఎంపికలలో కళాశాలలో బీటెక్ ఆఖరి సంవత్సరం చదువుతున్న ముప్పై మంది విద్యార్థులు ఎంపికయ్యారని కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మోయిద వేణుగోపాలరావు తెలిపారు. ఈ పరీక్షకు మూడు వందల ముప్పై ఒక్క మంది హాజరు కాగా అందులో నూట అరవై ఆరు మంది రెండవ రౌండ్కు అర్హత సాధించగా రెండవ రౌండ్లో ఎనభై ఎనిమిది మంది టెక్నికల్ రౌండ్కు అర్హత సాధించారు. టెక్నికల్ రౌండ్లో ముప్పై ఆరు మంది హెచ్ఆర్ రౌండ్కు అర్హత సాధించారు. అందులో ముప్పై మంది ఎంపికయ్యారు. ఈ ప్రాంగణ ఎంపికలు ఎంపికైన విద్యార్థులకు సంవత్సరానికి మూడు పాయింట్ అరవై రెండు లక్షల వేతనమును మరియు ఇతర సౌకర్యాలు కలగజేస్తారని కళాశాల ప్రాంగణ ఎంపికల అధికారి నూతలపాటి పూర్ణచంద్రరావు తెలిపారు. టెక్ మహీంద్రా కంపెనీ క్యాంపస్ ఎంపికలలో ఎంపికైన విద్యార్థులకు సిఎస్సి విభాగాధిపతి డాక్టర్ పి హరిణి, ఈసీఈ విభాగాధిపతి doctor K Jagadish Babu, A I M L విభాగాధిపతి doctor C Harikishan, IoT విభాగాధిపతి doctor yes Indraneel మరియు వివిధ విభాగాధిపతులు మరియు అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు.
పెట్టండి, సింబల్ పెట్టండి ఇట్లా అందరూ. అది అయిపోయింది, ఆ ఫొటోస్ అయిపోయినాయి. అవి ఫోటో పెట్టండి.
శ్రీరాముల వారి కోటి కోటి తలంబ్రాల కార్యక్రమం గురువారం బాపట్ల జిల్లా పరుచూరులోని రామాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలోని భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చేల్పూరు గ్రామానికి చెందిన రామదాసు తిరుపతి తిరుపతమ్మ దంపతులు రసాయన ఎరువులను వినియోగించకుండా పండించిన ధాన్యాన్ని ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున భద్రాచలంలో జరిగే స్వామివారి కళ్యాణానికి తలంబ్రాలుగా ఉపయోగిస్తారు. ఆ ధాన్యాన్ని తెలుగు రాష్ట్రాల్లోని ఇతర ప్రాంతాలకు పంపించి మహిళా భక్తుల చేత గోళ్లతో ఒలిపిస్తారు. ఈ క్రమంలో అక్కడి నుండి పరుచూరు రామాలయానికి బుధవారం నూట నలభై చిన్న ధాన్యపు ప్యాకెట్లు చేరుకున్నాయి. రామాలయంలో వీటిని ఒలిచే కార్యక్రమంలో ఎక్కువ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. జై శ్రీరామ్ నామస్మరణతో ధాన్యాన్ని ఒలిచి అక్షింతలను తయారు చేసినట్లు రామభక్తుడు కాటారి సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో కోసన వెంకటేశ్వర్లు, తులసి నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఆ టయానికి ఆ టయానికే వాళ్ళు ఓపెన్ చేస్తారు.
వీడియోలు కూడా చేస్తున్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళేది మీరు. అయ్యో ఇంకా నాలుగు
కొట్టేసే ఉంటే ఎక్కడికన్నా వెళ్ళారు.
అయిపోయిందా? సాక్షి YouTube channel కొద్దిగా ఉండాలి కదా. శ్రీరామ్. రేపు మనకి భద్రాచలంలో జరిగిపోయే సీతారాముల వారి కళ్యాణానికి గోటి తరంబరాలు మనకి చేల్పూరు గ్రామం, గణపురం మండలం, జయశంకర్పల్లి, భూపాల జిల్లా నుంచి రామదాసు తిరుపతి తిరుపతమ్మ గారి సొంత పొలంలో రసాయనిక ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువులతోనే పండించి కోత టైంలో శ్రీమంతం జరిపి మళ్ళీ భద్రాచలం తీసుకెళ్ళి అక్కడ రాముల వారి దగ్గర పూజ జరిపి మళ్ళీ చేల్పూరు గ్రామంలో రామాలయం గుడిలో పెట్టి ప్రతి గ్రామానికి పోస్ట్ ద్వారా కానీ, ఆర్టీసీ కొరియర్ ద్వారా కానీ, ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ వాళ్ళ సొంత ఖర్చుల ద్వారా మన గ్రామానికి చేర్చారు. మా అద్దంకి నాంచారమ్మ సేవా కమిటీ వారు దీనిలో పాల్గొన్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో మా గ్రామ సభ్యులు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ పది రోజులు ఈ సేవా కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మేము కొరియర్ ద్వారా చేల్పూరు గ్రామం పంపగలమని మేము ఆనందంగా వ్యక్తం చేస్తున్నాము.
సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా దీవెనలు ఈ లోకంలో జీవిస్తున్న మన జీవితాల్లో ఉంటాయనే సత్యాన్ని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు తెలుస్తుందని పాస్టర్ రేవ్ వెజండ్ల సురేష్ బాబు తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరు ఉత్తర దళితవాడలోని తెలుగు బాపిస్టు చర్చి జనవరి పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా సమావేశంలో పాస్టర్ సురేష్ బాబు మాట్లాడుతూ అంజూరపు చెట్టు వలె విస్తారంగా పెరిగి ఫలించలేని ఎడల ఆ చెట్టు కొట్టివేయబడి నరకవేయబడుతుందని, అదేవిధంగా మనం కూడా ఈ సంవత్సర కాలంలో ఫలించకపోతే కొట్టివేయబడి నరకంలో పడిపోతామని సత్యాన్ని నమ్మి ఆత్మ సంబంధంగా ఈ లోకంలో జీవించాలనే భావన కలిగి ఉండాలని తెలిపారు. పలువురు దైవజనులు ఈ ప్రార్థనా కూడికలో పాల్గొని వాక్య పరిచర్య చేశారు. మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్, మండల స్థాయి ఆయా శాఖల అధికారులు, వైఎస్ఆర్సీపీ వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫలించకపోతే కొట్టివేయబడి నరకవేయబడి మరి నరకంలో పడిపోతామనే సత్యాన్ని తెలియజేశారు. జీవిస్తున్న మన జీవితాల్లో ఫలించాలనే ఉద్దేశాన్ని దైవ సేవకులు చక్కని మాటలు తెలియజేశారు. కాబట్టి లోకంలో ఆత్మ సంబంధంగా ఉండాలనే భావంతో తెలియజేస్తున్న దైవజన పాస్టర్ గారికి, సంఘ కాపరి గారు చింతపల్లి బాప్టిస్ట్ పాస్టర్ గారు స్థానంలో ఒక మాట రాయబడింది. పదకొండో అధ్యాయంలో సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కనుదృష్టి మీ మీద ఉంటుందని. ఆ కనుదృష్టి తన మీద ఉంటుందనే సత్యాన్ని ఎందుకు తెలియజేస్తా ఉన్నాడు అంటే, దేవుడు తన పక్షాన ఉన్న ఉద్దేశాన్ని ఇశ్రాయేలు ప్రజలను పాలు తేనె ప్రవహించు దేశంలోనికి ప్రవేశిస్తున్న తరుణాల్లో గొప్ప ఈవులు, గొప్ప ఉన్నతమైన దీవెనలు దేవుని కనుదృష్టి తోడనేది భావాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని నమ్మిన మన జీవితాల్లో ఆయన కనుదృష్టి సన్నిధి ఉంటే దేవుడు మన పక్షాన గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. అలాంటి అనుభూతి కలిగి ఉండడానికి సిద్ధపడుతూ ఈ పన్నెండు నెలలు దేవుని కాపుదలతోనూ ఉన్నతమైన వాంఛలతో ఉండాలనేది దేవుడి యొక్క ఉద్దేశం. దేవుడి మనం దీవించిన గాక. ఆమేన్. సభలో గ్రీటింగ్స్ చెప్పాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ఆ తర్వాత జైపాల్ గారు, బ్రదర్ జైపాల్ గారు ఉన్నారు నన్నుపాద, వారు గ్రీటింగ్స్ చెప్పాల్సిన ప్రేమతో ఆహ్వానిస్తున్నా. అలాగే అద్దెపల్లి వెంకీ గారు వారు ఉన్నారు, వారు కూడా గ్రీటింగ్స్ చెప్పాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మోజేస్ గారు నన్నుపాద బ్రదర్ దేవుని దాసులు ఉన్నారు, వారు కూడా గ్రీటింగ్స్ చెప్పాల్సిందిగా ప్రేమతో.
ప్రభునామమున మన అమర్లూరు సంఘ సభ్యులకు, సంఘస్థులకు పేరు పేరున అందరికీ దేవుని నామములో అందరికీ శుభం తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడే వచ్చాను, పాస్టర్ గారు.
కుటుంబంలో ఉన్నప్పుడే వెలుగుదల ఉంటుందని సుదీర్ఘమైన అనుభవం తెలియజేస్తూ యాభై రెండులో పంతొమ్మిది వందల యాభై రెండులో వారు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ నాయనంతో ఒకటి పెట్టండి, ఇంకోసారి కొట్టండి, ఇంకొకరు ఇద్దరు వస్తారని ఆ భావాన్ని తెలియజేశారు. వాస్తవం రేగళ్ళ దానం గారని అప్పుడు పాస్టర్ లేదు, ప్రేయర్కి వెళ్ళాలనే భావంతో వచ్చేవాడు.
మూడో బంతి.
అలాంటి ఇక్కడైతే ఎవరు రానప్పుడు సంఘ పెద్దలు ఇంకా బయట.
ఆయన ఆనందబాబు గారు బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వారు చూపిన ప్రేమ అనుభూతులు, వారి ద్వారా వచ్చిన వందనాలు, వారితో ఉన్న నాయకులు బట్టి స్తోత్రాలయ్యా. వెంకయ్య గారు, నాగార్జున గారు బట్టి నా స్తోత్రాలు చెల్లిస్తున్నా. వీరందరినీ బలపరచండి. యవ్వన దయ, ఆత్మ అభిషేకాన్ని మీద ఉంచండి. ఈ పండుగ దీవెనలు మీరు దయచేయండి అయ్యా. ఈ దినాలైనా ఈ లెక్కలు రాబో దినాలు కూడా ప్రతి గ్రామంలో ఇలాంటి చక్కని ప్రేమ అనుభూతి కలిసి ఐక్యంగా, సమాధానంగా, ప్రోత్సాహం ముందుకెళ్ళి కార్యాలు చేయగల సిద్ధపాటు నడిపింపులు అనుగ్రహించండి. మంచి ఆరోగ్య శక్తిని, మీ ప్రభావాన్ని అనుగ్రహించి సహాయం చేయండి. ప్రత్యేకంగా పండుగ దీవెన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకు మీరు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రమాదవశాత్తు ఇల్లు దగ్ధమైన ఘటనలో ఒక ఇల్లు పూర్తిగా కాలిపోగా వృద్ధుడు ప్రాణాలతో బయటపడ్డాడు. బాపట్ల జిల్లా కొల్లూరు మండలం సుగ్గునలంక గ్రామంలో సుగ్గున్న శ్రీ రంగనాయకులు అనే వృద్ధుడు ఇంట్లో గ్యాస్ లీక్ అయిన విషయం గమనించకుండా స్నానానికి నీళ్లు కాచుకునేందుకు ఇంటి బయట పొయ్యి వెలిగించగా లీక్ అయిన గ్యాస్ ద్వారా ఇంటికి అంటుకుంది. ఆ విషయం తెలియక రంగనాయకులు ఇంటి లోపలికి వెళ్లాడు. విషయం గమనించిన స్థానికులు గట్టిగా కేకలు వేయడంతో రంగనాయకులు బయటికి వచ్చిన వెంటనే గ్యాస్ సిలిండర్ పేలి ఇంటి మొత్తానికి అంటుకొని ఇల్లు మొత్తం దగ్ధమైంది. స్థానికుల కేకలతో రంగనాయకులు త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. దానితో పాటు చుట్టుపక్కల గడ్డి వాములపై పడడంతో స్థానికులు వాటిని ఆర్పివేశారు. ఈ అగ్ని ప్రమాదంలో రంగనాయకులు కట్టుబట్టలతో బయటపడగా దాచుకున్న డబ్బులు, వస్తువులు మొత్తం పూర్తిగా కాలిపోయాయి. సమాచారం అందుకున్న స్థానిక ఎంఆర్ఓ శ్రీనివాసరావు, సిఐ రామకృష్ణలు సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఇల్లు దగ్ధమై నిరశ్రాయులైన వృద్ధులకు ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం, నిత్యావసర వస్తువులు ఇచ్చి సిఐ రామకృష్ణ మానవత్వం చాటుకున్నారు.
పింఛన్ కూడా వస్తుంది దాకా నా మంచం మీద పెట్టుకున్నాను.
లోపల డబ్బులు బంగారం ఏమైనా ఉన్నాయా?
డబ్బు.
మా ఇంటి మీద పడింది, వాములో పడిపోయింది.
మరి ఎందుకు పేలిందో ఎట్లా జరిగిందో తెలియదు. పొయ్యి బయట ఉందన్నారు.
అవును, పొయ్యి బ- పొయ్యి బయటే ఉంది.
ఇది క్లోజ్డ్ కాదు, ఏదైనా గ్యాస్ లీక్ అయినా బయటికి పోతుంది,
ఆహా.
వెళ్ళాలి.
ఆ.
అవును.
మంట వచ్చే పరిస్థితి లేదు అసలు ఈ గదిలో.
అది.
జరిగే ఫ్యాక్టరీ ఉంటుంది.
ఆ, ఆ.
అదే డాబాల్లో తలుపులు వేసి ఉంటే ఆ గ్యాస్ లోన్ ఉంటుంది.
ఆ, ఆ. ఆ. ఆ.
ఇక్కడ కానీ దానంతా అది ముట్టుకునే పరిస్థితి ఇక్కడ లేదు.
అయినా అది అసలు ఎక్కడ చాలా దూరం ఉంది అది.
అది చాలా దూరంలో ఉంది. ఈ లోన పేలటం ఏందో అర్థం కావట్లేదు. గ్యాస్ నిలబడదు గురుగారు. ఇక్కడ పూరిల్లు కదా, పూరిల్లు మధ్య గ్యాప్ ఉంటుంది, మనకు వెంటిలేషన్
అవును.
ఎందుకు అక్కడే పక్కనే అది ఉంది, కిటికీ ఉంది, ఈడ గ్యాప్ ఉంది.
అది ఉంది. ప్లస్ పూరింటి క్లోజ్డ్ కదా సార్, మనకి పంచ ఇవన్నీ గ్యాప్ ఉంటుంది.
ఆ.
ఇంట్లో అయితే గ్యాస్ నిల్వ ఉండదు.
అదే గ్యాస్ మయానం పేలిపోయింది అసలు. పెద్ద డాంబు మన పెద్ద బాంబు పేలినట్టు పేలింది.
నేను లోనకు వచ్చి చూసి
మీరు కూర్చోండి, మేము కూర్చుంటాం.
కూర్చోండి.
చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలోని తిమ్మాపురం జాతీయ రహదారిపై గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు ముద్దాయిలను చిలకలూరిపేట రూరల్ పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుండి నూట ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. రూరల్ సీఏపీ శ్రీనివాసరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం ముద్దాయిలు గంజాయిని హైదరాబాద్ కు అక్రమంగా తరలిస్తున్నారన్న సమాచారంతో వారిని పట్టుకుని వారిపై కేసు నమోదు చేసినట్టు తెలిపారు. గంజాయి రవాణా చేస్తున్న చింతలపూడి శివకుమార్ హైదరాబాదు, కీముడు శంకర్ తుప్పాలవాడ వారిని అరెస్టు చేసినట్టు, ఈ కేసులో ముగ్గురు పరారీలో ఉన్నట్లు రూరల్ సీఏపీ శ్రీనివాసరెడ్డి తెలియజేశారు.
అనగా ముప్పై ఒకటో తేదీ మార్నింగ్ మాకు రాబడిన సమాచారం మేరకు మరియు ఎస్ఐ గారు, ఎడ్లపాడు ఎస్ఐ గారు వేరే డ్యూటీలో ఉన్నారు, నాదెండ్ల ఎస్ఐ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనకి రాబడిన సమాచారం మేరకు అక్కడ తిమ్మాపురం జంక్షన్ దగ్గర వెహికల్స్ చెకింగ్ చేస్తున్నారు. అట్లాగే వెహికల్ చెక్ పోస్ట్ దగ్గర కూడా కొన్ని వెహికల్స్ ఆపకుండా వస్తున్నాయనే ఇన్ఫర్మేషన్ మీద మేము వెహికల్ చెకింగ్ చేస్తుంటే రెండు బైకుల్లో బ్యాగులు పెట్టుకొని ఇద్దరు వ్యక్తులు వస్తుంటే వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తే వాళ్ళు స్కిడ్ అయ్యి పారిపోవటానికి ప్రయత్నించే క్రమంలో స్కిడ్ అయ్యి కింద పడటం జరిగింది. వాళ్ళని పట్టుకొని వాళ్ళ బ్యాగులన్నీ చెక్ చేస్తే దాంట్లో గంజాయిని గుర్తించడం జరిగింది. దాంట్లో ఆ బ్యాగుల్లో తనిఖీ చేసి వీళ్ళ పేర్లు కూడా విచారిస్తే ఒక అతని పేరు శివకుమారు, పురానాపూల్ హైదరాబాద్ అని, ఇంకో అతను శంకర్, ఇతను వచ్చి మల్కాన్గిరి డిస్టిక్ ఒడిస్సా దగ్గర. వీళ్ళిద్దరూ కూడా మల్కాన్గిరి దగ్గర నుంచి ఆ డిస్టిక్లో గంజాయి తీసుకొని హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడ బస్తీల్లో, కాలేజీల్లో గంజాయిని అమ్మే క్రమంలో వాళ్ళు తీసుకున్నట్టుగా చెప్పారు. వాళ్ళతో పాటు ఇంకో ముగ్గురు వ్యక్తులు కూడా ఉన్నారని చెప్పారు. అది వాళ్ళ గురించి కూడా విచారిస్తున్నాము. వాళ్ళని కూడా త్వరలోనే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాము. వీళ్ళ దగ్గర నుంచి టోటల్ బ్యాగుల్లో ఉన్న గంజాయి కూడా ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి రెండు కేజీలు ఉంది. దాన్ని మొత్తం కలిపి నూట ఏడు కేజీల ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాములు గంజాయి ఉంది. అట్లాగే రెండు బైకులు కూడా స్వాధీనం చేయడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి. టోటల్ ఈ ప్రాపర్టీ దీని విలువ పదకొండు లక్షలు రూపాయలు దీని విలువ. వీళ్ళు
బైక్లో ఇక్కడి నుంచి మల్కాన్గిరికి వెళ్ళి, హైదరాబాద్ నుంచి మల్కాన్గిరి వెళ్ళి అక్కడి నుంచి బై రోడ్డు వస్తే క్రమంలో ఇది జరిగింది. వాళ్ళతో పాటు వెళ్ళే వ్యక్తి విజయవాడ మీదకి వెళ్ళాడు. వీళ్ళు రూటు తప్పి ఇటు చిలకలూరిపేట మీదకి వచ్చే క్రమంలో మనకి పోలీసులకి తారసపడటం జరిగింది, పట్టుకోవడం జరిగింది. అలాగే దీంట్లో వీళ్ళ వీళ్ళతో పాటు ఉన్న ముద్దాయిలు ఎవరున్నారో వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. వీళ్ళని ఈరోజు కోర్టుకి జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.